అంటే కుమార్ బాగేష్ పాపనపేష్ మండల్ పాప తెలుగు పాపన చెప్ప. ఇంతకుముందు నేను డబల్ వన్ డబల్ సిక్స్ పెట్టినాను.
ఉమ్.
డబల్ వన్ డబల్ సిక్స్ పెడితే అంటే త్రీ ఫోర్ టైమ్ స్ప్రే చేసినా మందులు కొట్టినా దానికి.
ఆ.
కానీ ఇప్పుడు ఈ రేష్మ చేసిన నుంచి అయితే ఒక్క స్ప్రే కొట్టలేదు.
ఉమ్.
మొన్న ఒకటేసారి మ్యారేజ్ చెప్తే అది స్ప్రే కొట్టకపోతే అంతే ఇక పొటాషియం యూరియా అంతే.
సరే. ఎట్లుంది వేరే వెరైటీకి ఈ వెరైటీకి తేడా ఏముంది?
చాలా డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ బాగుంది. మళ్ళీ ఇంకోటి నాకు రోగం కూడా తట్టుకుంటుంది, దానికి రోగం కూడా తట్టుకుంది.
ఆ. ఈల్డింగ్ మీ విషయంలో దిగుబడి ఎంత వస్తా అనుకుంటున్నారు?
ఇది కూడా రావాలి సార్. ఇప్పుడు నాకు ఇంతకుముందు బ్యాగ్ వేస్తే వన్ డబల్ సిక్స్ వేస్తే నూట యాభై సంచి దాకా వచ్చి ఇప్పుడు టూ ఫిఫ్టీ దాకా రావాలి అనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు వరి మీకు అయితే రావాలి అయితే అన్న.
అన్ని వెరైటీల కంటే వేరే వాళ్ళు ఏ- వేసుకోవచ్చా ఈ వెరైటీ?
వేరే వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు కంపల్సరీ. మాకు ఇది కాదు సార్, మళ్ళీ మాకు హండ్రెడ్ పర్సెంట్ కాదు సార్.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఈ సీడే ఉంటుంది. ఇదే ట్వంటీ కేజీ తీసుకొచ్చుకోండి.
ఓకే.
ఓకే.